మీ జీవితంలో ఉన్న సకల చీకటికరమైన పరిస్థితులన్నీ తొలగించబడునుగాక. ఆది కాండము మొదటి అధ్యాయము 3వ వచనములో ఇలా వ్రాయబడింది. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. దేవుడు చెప్పిన మాట ఏమిటి? వెలుగు కలుగును గాక అన్నాడు. ఎందుకు ఆ మాట పలికాడంటే, నిన్నటి దినం మనం ధ్యానం చేసే 2వ వచనం ఆది కాండం ఇలా ధ్యానం చేయాలని పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తున్నాడు, అందుకని చేస్తున్నా. అయితే చూడండి, నిన్నటి దినం చెప్పాను భూమి నిరాకారంగా శూన్యంగా ఉన్నది అని. అయితే చీకటేమో అగాధ జలముల పైన కమ్మేసింది, మొత్తం చీకటిమయం అయిపోయింది, గందరగోళ పరిస్థితి, ప్రతికూలమైన పరిస్థితి కనబడుతుంది. అయితే దేవుడు అయ్యో ఇలా జరిగింది ఏంటి, అలా జరిగింది ఏంటి అని అంటలేదు. ఇక్కడ ఆయన ఏం చేస్తున్నాడంటే పని మొదలుపెట్టి పని చేస్తున్నాడు. తన వాక్కుని తీసుకున్నాడు, తన వాక్కుతో పని చేస్తున్నాడు. ఎలాగా? దేవుడు ఏమన్నాడు ఇప్పుడు? వెలుగు కలుగును గాక అన్నాడు, వెలుగు కలిగింది. అప్పుడు ఏముంది? చీకటి ఉంది. చీకట్లో అన్నాడు ఆయన. ఆ చీకటిలో ఆయనకైతే చీకటి చీకటి కాదు, కానీ ఆ చీకటిని మన జీవితంలోకి అది అడ్డు రాకుండా ఉండటం కోసం ఆయన వెలుగు కలుగునుగాక అని పలికాడు. వెలుగు కలిగింది. ఆయన నోటి వాక్కుతో పని చేశాడు. దేవుని బిడ్డలారా, జీవ మరణములు నాలుక వశము. మన నోటి మాటలు చాలా విలువైనవి. కాబట్టి ఆ విలువైన మాటలు వాక్యానుసారంగా మనం పలికినప్పుడు, విశ్వాసంతో పలికినప్పుడు అవి జరుగుతాయి. ఎందుకంటే మనము కూడా దేవుని వంటి వారిగా ఉండాలని ప్రభు కోరి ఉన్నాడు. ఆయనలాగా మనం మాట్లాడాలని కోరుకుంటున్నాడు. ఆయన పలికితే కార్యం జరిగింది. మరి మనం పలికితే నోటితో ఏం పలుకుతున్నామో ఒకసారి ఆలోచించేయండి. మీ కుటుంబంలో దీవెన కలుగునుగాక అని పలకండి. మీ కుటుంబంలో ఉదయాన్నే లేవగానే వెలుగు కలుగునుగాక అనండి. ఒకవేళ సేవలో ఉంటే నా సేవ అంతా వెలుగుమయమై ఉండునుగాక అని పలకండి. ఆ వెలుగుని ఉచ్చరించండి. వెలుగనగా ప్రభువైన యేసుక్రీస్తే, వెలుగనగా వాక్యమే, వెలుగనగా సత్యమే. కాబట్టి వెలుగుని మీరు స్వాగతించండి. మనం పలకగానే వెలుగుకి తలుపు తీసినట్లుగా అవుతుంది. హల్లెలూయా. చీకటి పారిపోవడం మనం చూస్తాం. చీకటి క్రియలు, చీకటి అంటే రాత్రిపూట వచ్చేదనే కాదు, చీకటి క్రియలు, చీకటి సంబంధులు చీకటి క్రియలు కలిగి ఉంటారు. అలాంటి చీకటి పారిపోతుంది. అదే అరే ఇక్కడ చీకటి ఉంది, ఇక్కడ చీకటి మనుషులు ఉన్నారు, అపవిత్రులు ఉన్నారు, అపవిత్ర కార్యాలు జరుగుతున్నాయి అని మనం వారిని చూసి విసిగిపోయి అయ్యో అని తలపట్టుకొని అక్కర్లేదు. ఆ పరిస్థితుల్లో మీరు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ, అలాంటి పరిస్థితుల మధ్యలో ఒకవేళ మీరున్నా కానీ మీరు పలకండి, వెలుగు కలుగునుగా కానీ పలకండి. వాక్యాన్ని తీసుకొని పని చేయండి. వాక్యములో మన కొరకు ఏమైతే దేవుడు వ్రాసి ఉంచాడో అవి పట్టుకొని పని చేయాలి. దేవుడు ఏం చేస్తున్నాడు? వెలుగు కలుగును గాక అని తన వాక్కుని తీసుకొని పనిచేస్తున్నాడు. తన వాక్కుతో పని చేస్తున్నాడు. మరి దేవుడు తన వాక్కును మనకిచ్చాడు కదండి. ఇదిగో పరిశుద్ధ గ్రంథం. ఈ వాక్యాన్ని తీసుకొని మనం పని మొదలు పెట్టామా కార్యసిద్ధి కలుగుతుంది. హల్లెలూయా. దేవుడు పలికాడు, పలికిన మాట జరిగిందా? అదిగో జరిగింది. అలా పలుకగా ఏమైంది? వెలుగు కలిగెను. వెలుగు కలుగునుగాక అన్నాడు, అది కలిగింది. ఆయన నోటి వాక్కులో నుండి ఆ కార్యం జరిగిపోయింది. అంటే ఆ వాక్ ఏమైందంటే కార్యరూపం దాల్చింది. వాక్యము కార్యరూపం దాలుస్తుంది. వాక్యము ఒక తల్లి వలె. తల్లి ఏం చేస్తుందండి? బిడ్డకు జన్మనిస్తుంది.
ఈ వాక్యాన్ని మనం పలికినప్పుడు, నోటితో విశ్వాసంతో పలికినప్పుడు, ఈ వాక్యములో తల్లి గర్భములో బిడ్డ ఉన్నట్టు పిండము కాస్త బిడ్డగా మారి ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా తల్లి గర్భంలో నుండి 9వ నెలలో వస్తారు. అలాగే తల్లి గర్భములో ఉన్న బిడ్డ బయటకు వచ్చినట్లుగా వాక్యము మనం పలికినప్పుడు ఆ వాక్యములో ఉన్న కార్యాలు బయటకు వస్తాయి. హల్లెలూయా. కార్యాలు మనం చూడగలుగుతాం, వినగలుగుతాం, ఇతరులకి చెప్పగలుగుతాం. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో చీకటి అనేది ఉండదు ఇక. అందుకని చీకటిని గురించి మాట్లాడొద్దు, వెలుగును గురించి మాట్లాడండి. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడు, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు కలుగును గాక. వారి చదువులో వెలుగు కలుగును గాక, కుటుంబంలో వెలుగు కలుగును గాక, ఉద్యోగంలో వెలుగు కలుగును గాక, బిజినెస్లో వెలుగు కలుగును గాక, ముఖ్యంగా అయ్యా చేయుచున్న సేవా పరిచర్యలో వెలుగు కలుగును గాక, ఒక్కొక్కరి జీవితంలో వెలుగు కలుగును గాక, వారి మార్గ ప్రయాణాల మీద వెలుగు కలుగును గాక, వారి చేతి పనులు ప్రయత్నాల మీద వెలుగు కలుగును గాక, వ్యవసాయాల మీద వెలుగు కలుగును గాక, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు కలుగును గాక. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.